దసరా కాదండి, అసలుకి ముందే పెళ్లిళ్ళ సీజన్ వచ్చినట్టే ఉంటుంది ఈ శారీస్ కట్టుకుంటే. ఎందుకంటే Letestcollections అనమాట. ఏ శారీ చూసుకున్నా కానీ లేటెస్ట్ కలెక్షన్, డిఫరెంట్ టేస్ట్ అనమాట. మొత్తం ఈ శారీ కొత్త కలెక్షన్, అన్ని కొత్త జోస్తో వచ్చేసాం ఈ రోజు ముందుకు, మీ ముందుకు. ఇక్కడ 100% కాన్ఫిడెంట్ గా వచ్చాం అన్నమాట.
ఓకే స్రవంతి గారు, waiting for your live.
మంచి మంచి
Thank you.
Thank you అండి. ఓకే
సూపర్ సూపర్ కలెక్షన్ తో వచ్చాము. అందుకని మీరు వెయిట్ చేస్తున్నందుకు,
తల్లపురెడ్డి పద్మలత హాయ్ అండి.
హాయ్ అండి.
లక్ష్మి నాకు అది ఇస్తే అలాగ నంబరు పెడతా, లైవ్లో ఫిట్ చేస్తా.
మీరు మమ్మల్ని ఆదరిస్తున్నందుకు మంచి ఐటమ్ లేటెస్ట్. ఇదిగోండి డిఫరెంట్ ప్యాటర్న్స్ తో వచ్చేసాం మనం ఈరోజు.
లైట్ వెయిట్ ఉన్నాయండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి.
లైట్ వెయిట్ ట్రెండింగ్ ఐటమ్ కదా ఇది, ఫుల్ ట్రెండింగ్ జోష్ఫుల్ ఐటమ్ ఇది, ఫుల్ జోష్ ఐటమ్ మోడల్ కూడా లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్స్ అన్నమాట.
ట్రెండింగ్ ఐటమ్, కట్టుకుంటే సూపర్ ఉంటుంది ఐటమ్.
మొత్తం ఏదైనా సరే మీరు చేసుకుంటే ఎనర్జీ కూడా మామూలుగా ఉండదు శారీస్ కట్టుకుంటే, అంత బాగుంటుంది అనమాట ఐటమ్స్ కూడా.
ఎనర్జీ కూడా వచ్చింది.
అది మా ఐటమ్ చూస్తేనే అలాగే ఉంటుందండి. ఇది చూడటం కాదండి, కట్టుకోవాలా, శారీస్ తీసుకోవాలా, ఆర్డర్ చేసుకోవాలా, కట్టుకుంటేనే ట్రెండ్.
మీలో ఎనర్జీ లేకపోతే మా చీరలు కట్టుకుంటే ఎనర్జీ కూడా వచ్చింది.
కానీ డిజైన్ కూడా చూసారా, డిజిటల్ డిజైన్ కూడా చూడటమే flower design with emerald model అన్నమాట లేటెస్ట్. దీనికి పళ్ళు కానీ బ్లౌజ్ కానీ అసలు మామూలుగా లేదు. డిజైన్లు కూడా బ్లాక్, వైన్, బ్లూ, గ్రీన్ అన్ని different different patterns with different different selection తో ఉన్నాయి అన్నమాట.
అన్నీ ఉన్నాయి.
జరీ లైన్స్ కూడా చూసుకోండి, ఇది కింద బోర్డర్ కూడా కంచి బోర్డర్ అన్నమాట. Pure Kanchi border, pure zari, heavy zari అన్నమాట. మోడల్ కూడా heavy quality with heavy zari lines తో వచ్చింది. డిజిటల్ ప్రింట్ లో కూడా మోడల్ కూడా కొత్తగా వచ్చింది.
మహిరా పఠాన్ లైవ్ ఫ్రమ్ హోమ్ కాదండి, మా గోడంలో పెడుతున్నాం స్టాక్ పాయింట్లో.
ఇదండి, ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్
లేటెస్ట్ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ అసలు చెప్పే పనే లేదు, దేనికి దానికే. ఇదిగోండి పళ్ళు కూడా చూసుకోండి ఒకసారి. దీనికి పళ్ళు చూసుకున్నట్లయితే హెవీ ఇస్తాడు దీనికి బాగా. పళ్ళు కూడా డిఫరెంట్. ఇదిగోండి పళ్ళు, ఇదిగోండి పళ్ళు, అది శారీ డిజైన్ ఇది గురువు గారు.
ఆ పక్క వచ్చింది పళ్ళు
పళ్ళు కూడా చూసుకోండి ఒకసారి, విత్ కంచి బోర్డర్ స్టైల్లో కూడా పళ్ళు కానీ అసలు బ్లౌజ్ అయితే చెప్పే పనే లేదు.
మొత్తం కాంట్రాస్ట్ వచ్చింది.
ఫుల్ కాంట్రాస్ట్ తో వచ్చింది అనమాట ఇవాళ ఐటమ్ కూడా సూపర్ ఐటమ్. 100% రూపాయి మిగిలే ఐటమ్, అందులోనూ కొత్త ఐటమ్. మార్కెట్ ఇక్కడ లైవ్ లో చూసేవాళ్ళు తీసుకుని అదే నేను చెప్పేది.
వాళ్ళు రీసెలర్ కాదయ్యా.
అంటే నేను చెప్పేది ఏంటంటే రీసేలర్ కాదండి, మంచి రేట్లో వచ్చిందని చెబుతున్నారు బయట.
మా అన్నకు రీసెలర్కి ఇచ్చి ఇచ్చి అలవాటు అయిపోయి అదే పోస్ట్ లో వస్తున్నారు వాళ్ళు. రీసెలర్లు కాదు నాన్న,
అదే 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 అసలు ఇంటి దగ్గర కట్టుకునే వాళ్ళకి అసలు ఈ రేట్లో మనం ఇస్తున్నాం అంటే రీసేలర్కి ఇచ్చే రేట్ ఇచ్చేస్తున్నాం కదా.
కట్టుకునే వాళ్ళకి అదే
రీసేలర్కి ఇచ్చే రేటు ఇది. మీ శారీ మీ చేతికి వచ్చేసరికి 300 to 400 పెరిగిద్ది. మనం వచ్చేసి 700 విత్ ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తున్నాం కదా.
అదే మీకు రీసెలర్లకు చెప్పి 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 అలవాటు అయిపోయి
సో సూపర్ రేటు, చెప్పే పనే ఉంది. <laughs> దాంట్లో ఇంకోటి కొత్త డిజైన్ ఉంది. ఏదో మనం ఒకటి చూపించేసి ఐటమ్ మొత్తం అదే కాదండి, సూపర్ సూపర్ డిజైన్స్ ఇవ్వాల. చేతి నిండా ఐటమ్సే, చేతి నిండా డిజైన్సే ఇవాళ. కంచి బోర్డర్ కడి బోర్డర్తో వచ్చింది ఐటమ్ కూడా, ఫుల్ ట్రెండింగ్, ఫుల్ జోషబుల్ ఐటమ్.
మోడల్ కూడా చూసుకోండి ఒక్కసారి, ఫుల్ ట్రెండింగ్ డిజైన్ కూడా చూసుకోండి. కింద జరీ బోర్డర్ కూడా కంచి బోర్డర్ స్టైల్లో క్లియర్ గా ఉంటది. దీని జరీ వీవింగ్ కానీ దీని క్లాసీ లుక్ కానీ సూపర్, చెప్పే పనే లేదు. కలర్స్ మ్యాచింగ్ కూడా అబ్బో, దీంట్లో కొత్త కలర్ వచ్చింది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి చూసుకోండి.
సూపర్ ఉంది.
దీంట్లో సూపర్ సూపర్ గా ఉన్నాయి కలర్స్ మ్యాచింగ్. దీంట్లో కూడా రాలేదమ్మా, ఆ డిజైన్ లో కూడా ఇంత బాగా రాలే కలర్ మ్యాచింగ్. ఇది బాగా ఇచ్చారు, సూపర్.
కాస్ట్.
కాస్ట్ ఎంత?
కాస్ట్ 750 తల్లి, ఆఫర్ రేటు మళ్ళీ మిస్ అవ్వద్దు, తొందరగా బుక్ చేసేసుకోండి. చూసిన శారీ చూసినట్టు బుక్ చేసేసుకోండి.
750 అండి.
750 with free shipping. Shipping charge 100 రూపాయలు ఉంటుందమ్మా మీకు. 100% 650 రూపాయలకి వచ్చినట్లే మీకు ఇది. ఇంకా
ఒకసారి నా మీదకి చూపివా.
ఆ క్వాలిటీ చూడండి ఒకసారి, అది 650 రూపాయలే. మీరు షిప్పింగ్ మర్చిపోండి, 650 రూపాయలు పడ్డట్టు లెక్క మనకి ఫ్రీ షిప్పింగ్ కాబట్టి. 750 రూపాయలు మీరు శారీ బుక్ చేసుకుంటే మీకు 500 నుంచి 600 మీరు సేవ్ చేసుకున్నట్లయితే ఇవాళ 100%. మనకు కూడా కావాల్సింది ఇలాంటి ఆఫర్లే కదండి. లైవ్లో చూసేటప్పుడు దసరా ఆఫర్లు, దీపావళి ఆఫర్లు వస్తేనే మనకు కూడా రీజనబుల్గా.
ఇది గ్రీన్ కలర్ చూడు,
షోరూమ్కి వెళ్ళ అవసరం లేదమ్మా, ఇక నుంచి లైవ్లో మన ఛానల్ని ఫాలో అయిపోండి. షోరూంలో దొరికే ఐటమ్స్ కన్నా మంచి ఐటమ్స్ షోరూంలో కన్నా 50% తక్కువ రేటుతో ఇచ్చేస్తున్నాం అనమాట.
మంచి బాటిల్,
ప్రతి ఐటమ్, ప్రతి డిజైన్ ఏదైనా చూసుకోండి ఒకసారి, చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ కానీ డిజైన్స్ కానీ అబ్బో చాలా డిజైన్స్ అండి ఈ రోజు ఉంది.
మంచి బాటిల్ గ్రీన్, మంచి బాటిల్.
ఎమరాల్డ్ మోడల్ లేటెస్ట్ అండి కలెక్షన్ కూడా. ఇంతకుముందు దీంట్లో పిచ్చి పిచ్చి శారీస్ అని చాలా చూసుంటారు, డోలాలు బోలాలు.